మిత్రులందరికీ శుభోదయం అండి. నేను మీ హరి. మరి డిఎస్సి వెరిఫికేషన్కి అవసరమయ్యే సర్టిఫికెట్లు ఏమిటి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఫైనల్కి ఎప్పుడంటే దీని గురించి కూడా చూద్దాము. మరి మెరిట్ నార్మలైజేషన్ ఈ రెండింటి గురించి కూడా ఎప్పుడు జరుగుతున్నాయి అనేది పూర్తి విషయాలు అయితే చూద్దామండి. అదేవిధంగా ఈ విషయంలో డిఎస్సి వెరిఫికేషన్లోనూ నిర్లక్ష్యం చేయొద్దండి. ఎవరైతే సెలెక్ట్ అవుతారు అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎందు గురించి ప్రత్యేకంగా ఈ యొక్క ఫేస్ చూపిస్తూ చేస్తున్నానంటే ఇక్కడ ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నానండి. మిత్రులు గమనించాలి. ఇక డిఎస్సి వెరిఫికేషన్కి అవసరమయ్యే సర్టిఫికెట్ల కన్నా ముందు ఫైనల్కి ఎప్పుడు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారండి ఫైనల్కి ఎప్పుడు. ఇక్కడ ఒక ఆడియో క్లిప్ ఉందండి, ఒక్కసారి జాగ్రత్తగా వినండి.
హలో మేడం, నమస్తే మేడం.
సార్ నమస్తే సార్, హెల్ప్ లైన్ డిఎస్సి. మీ పేరు?
సార్ నా పేరు నీలేష్ మేడం.
దిలీపా?
నీలేష్.
నీలేష్ సార్, ఏ district sir?
Kurnool district madam.
Kurnool. మీ కాంటాక్ట్ నెంబర్?
ఇదే మేడం నాది 78160.
సార్ చెప్పండి కాంటాక్ట్ నెంబర్.
78 16
78 16
06. మేడం మామూలుగా కీ ఈరోజు ఫైనల్ కి రావాలి కదా మేడం ఈరోజు?
సార్ 25th వస్తుంది సార్ ఫైనల్ కి దాదాపు. వెబ్సైట్ లో చెక్ చేయండి సార్.
మేడం దీనికి ఇంకా రిజల్ట్ ఎప్పటిలోపు వస్తుంది మేడం మాకు?
సార్ దాని తర్వాత 1 వీక్ తర్వాత వస్తుంది సార్.
అవునండి మేడం, అదే పేపర్కి ఎలాంటి న్యూస్ పేపర్కి ఏం రాలేదు కదా, ఈ రోజు కదా రావాల్సింది.
అంటే సార్ అబ్జెక్షన్స్ కొంచెం లేట్ అయింది సార్, తీసుకుని అది క్లారిఫై లోపల లేట్ అయింది కాబట్టి ఫైనల్ కి కొంచెం లేట్ అయింది సార్.
అవునవును మేడం. మేడం ఈ ప్రాసెస్ ఎంతలోపు అయిపోయే అవకాశం ఉంది మేడం?
సార్ దాదాపు సెకండ్ వీక్ ఆఫ్ ఆగస్ట్ దాకా కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్.
అంటే మీకు ఇది అప్డేట్, అఫీషియల్ అప్డేట్ వచ్చింది కదా మేడం ఇది?
అది మాకు ఇంకా చెప్పలేదు సార్. అంటే మాకు ఇప్పుడు ఓన్లీ 20th వరకు ఫైనల్ కి అని చెప్పమని చెప్పారు, కానీ దాని 2 వీక్స్ 1 వీక్ తర్వాత మెరిట్ నామినేషన్ చేసి చెప్తారని చెప్పారు సార్. అది కాబట్టి 2 వీక్స్ ఇంకా
మాక్సిమం ఆగస్ట్ సెకండ్ వీక్ కల్లా రిజల్ట్ అనేది అయిపోతుంది కదా మేడం?
సార్ దాదాపు.
ఇప్పుడు నిన్న ఉండి సీఎం గారు ఉండి ఆగస్ట్ 20 కల్లా పోస్టింగ్స్ అన్నాడు కదా అని అడుగుతున్నాను మేడం.
అదే సార్, ఓకే సార్.
అలా అంతా పోస్టింగ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా అయిపోతుంది మేడం ఆగస్ట్ లోనే?
సార్ అది అయితే ఇంకా రిజల్ట్ తర్వాతే తెలుస్తుంది కదా సార్. ఓకేనా?
Okay okay madam, okay madam, thank you madam.
Okay, thank you sir. Okay sir.
మరి ఈ ఆడియో క్లిప్ ద్వారా మనకి అర్థమైంది ఏంటంటే ఫైనల్ కీ అనేది మరి ఈరోజు ఇస్తారనుకున్నాము, మరి 22వ తేదీని ఇస్తారేమో అనుకున్నాము, కానీ 25వ తేదీ అంటూ అఫీషియల్గా న్యూస్ అయితే రావడం జరిగింది ఈ క్లిప్ వీడియో ద్వారా, క్లిప్ ద్వారా. అదేవిధంగా మెరిట్ నార్మలైజేషన్ ఎప్పుడు అంటే 25వ తేదీ ఆగస్టు మొదటి వారంలో ఈ యొక్క మెరిట్ నార్మలైజేషన్ ప్రక్రియ అయితే ఉందండి. మిత్రులు గమనించాలి. మరి డిఎస్సి వెరిఫికేషన్కి దీనికి లింక్ ఎందుకు పెడుతున్నాను అన్నది మెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డిఎస్సి వెరిఫికేషన్కు అవసరమయ్యే సర్టిఫికెట్లన్నీ కూడా మీరు రెడీగా ఉంచుకోవాలి. సో 1 2 లేవు కదా పర్వాలేదు అనే చిన్న నిర్లక్ష్యం చేశారనుకోండి, వాడు ఆల్రెడీ నోటిఫికేషన్లోను ఫైనల్ దానిలోనూ కూడా క్లియర్ కట్గా చెప్తున్నాడు, ఒక్క డాక్యుమెంట్ లేకపోయినా నీ తర్వాత వ్యక్తిని మిమ్మల్ని క్వాలిఫై నుంచి తీసివేసి నెక్స్ట్ అభ్యర్థిని పిలుస్తాను అంటూ చాలా ఖరాఖండిగా చెప్తున్నాడు. ఎందు గురించి ఇంత ఖరాఖండిగా ఉన్నారంటే, ఆల్రెడీ మొన్న మన నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కేవలం 45 రోజుల్లోనే మనకి డిఎస్సి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తాడు. ఇదే ప్రాసెస్ ఇక్కడ మెరిట్ కానీ నార్మలైజేషన్ కానీ ఈ రెండింటికి కూడా ఇదే ఫార్ములా అప్లై అవుతుందండి. వాడు కేవలం రెండే రెండు వారాల్లో మొత్తం తతంగం మొత్తం నార్మలైజేషన్, మెరిట్ ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఫిల్ చేసేస్తాడు. మీరు అస్సలు సందేహించాల్సిన అవసరం అయితే లేదు. మరి ఈ మెరిట్ నార్మలైజేషన్ కూడా కొద్ది ముందుగానే చేయవలసింది, కానీ అబ్జెక్షన్స్ అనేవి ఎక్కువ రావడం వల్ల, దాని యొక్క రెక్టిఫై ఎక్కువ అవడం వల్ల మాకు కాస్త లేట్ అయ్యింది అంటూ మనకి గవర్నమెంట్ నుంచి సమాచారం అయితే వచ్చిందండి. అందుగురించనే డిఎస్సి వెరిఫికేషన్కి ఏ ఏ సర్టిఫికెట్లు ఉండాలో కూలంకుషంగా నోట్ చేసుకుంటూ ప్రతీదీ కూడా పకడ్బందీగా ఉండేలా చూడండి. మరి నేను తర్వాత ఇస్తాను, మాపిస్తాను, రేపిస్తానంటే కుదరదు. మొన్న అంతకుముందు చూసాం, డిఎస్సి నోటిఫికేషన్లోనే సిలబస్ని కూడా మెన్షన్ చేశాడు. ఈడేమిస్తాడు, ఇంకా టైం ఉంది కదా, 3 నెలలు ఇస్తాడు కదా, సరిపోద్ది కదా అనుకున్నాం. మొత్తం అంతా కూడా బొమ్మ కనిపించింది మన అందరికీ. 45 రోజుల్లోనే ఎగ్జామ్స్ అయిపోయాయి. సేమ్ అదే ప్రాసెస్. ఇంకా టైం ఉంది కదా, ఇంకా మెరిట్ ఇవ్వాలి, ఇంకా నార్మలైజేషన్ ఇవ్వాలి, ఫైనల్కి ఇవ్వాలి, ఈ తతంగం అయ్యే లోపల నాకు రావాల్సిన సర్టిఫికేట్ నేను రప్పించేసుకుంటాను అనుకుంటూ ఉన్నాం అనుకోండి, ఫైనల్కి ఇచ్చిన వారం రోజుల్లోనే మెరిట్ నార్మలైజేషన్తో రెండు ఒకేసారి ఇస్తాడు. 2 రోజుల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటారు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఎక్కడికి పరిగెడతావు? సో కాబట్టి అస్సలు నిర్లక్ష్యం అయితే వద్దండి, నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయొద్దు. ఓకే, మరి ఏ సర్టిఫికేట్ కావాలో చూడండి. మొదటిగా డిఎస్సి అప్లికేషన్ అండి. మనం ఆల్రెడీ ఫిల్ చేసాము డిఎస్సి అప్లికేషన్ని. మనం ఒక అప్లికేషన్ని ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుందండి.
అదేవిధంగా డీఎస్సీ ర్యాంక్ కార్డ్ అండి. డీఎస్సీ ర్యాంక్ కార్డు ఇప్పుడు ఆల్రెడీ ఫైనల్కి వచ్చిన తర్వాత మెరిట్ లిస్ట్ ఇస్తారు కదండి, ఫలితాలు విడుదల చేస్తారు కదా, అప్పుడు మన యొక్క ర్యాంక్ కార్డును కూడా రిలీజ్ చేస్తాడు. ఈ ర్యాంక్ కార్డే మెరిట్ లిస్టులోకి వస్తుందండి. First rank to least rank వరకు ఏదైతే ర్యాంక్స్ ఉంటుందో క్యాస్ట్ వైజ్తో సంబంధం లేకుండా టాప్ ర్యాంకర్ అంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాడి నుంచి లీస్ట్ మార్కులు వచ్చిన వరకు ఉన్నదాన్ని మనము ర్యాంక్ కార్డుగా మనం గుర్తిస్తామండి. ఆ ర్యాంక్ కార్డు వస్తుందండి, దాన్ని అప్లికేషన్ ఉంచుకోవాలి. అదేవిధంగా టెట్ యొక్క మార్క్స్ మెమో కూడా ఉండాలండి. టెట్ మార్క్స్ మెమో ఉండాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే ఉండాలండి, లేటెస్ట్ది మన యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే ఉండాలి. అదేవిధంగా బీసీ క్యాండిడేట్లకి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. మరి ఈ నాన్ క్రిమిలేయర్ అనే సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండి తీరాలండి. మరి ఇది కూడా మన యొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు, అక్కడి నుంచి తీసుకోండి. మరి ముఖ్యంగా బీసీ క్యాండిడేట్లకి ఈ నాన్ క్రిమిలేయర్ ఉండాలండి. ఇది ఓబీసీ సర్టిఫికెట్ అయితే కాదండి, ఓబీసీ కాదు. అదేవిధంగా మిగతా వాళ్ళు, మిగతా క్యాస్ట్ వాళ్ళు కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అండి. ఆల్రెడీ కొంతమంది ఈడబ్ల్యూఎస్ మెన్షన్ చేయడం జరిగింది డిఎస్సి అప్లికేషన్లో. మరి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ చేయించుకుందాంలే అనుకుంటూ ఉంటుంటారు. మరి ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు ఖచ్చితంగా ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అయితే చేయించుకోండి వేగంగానే. అదేవిధంగా పిహెచ్ క్యాండిడేట్స్ సదరం సర్టిఫికెట్ని అయితే లేటెస్ట్ అప్లోడ్ చేసి ఉండాలండి. ఖచ్చితంగా లేటెస్ట్ సర్టిఫికెటే ఉండాలండి. అదేవిధంగా ఎన్ఓసి, అదే గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా ఇప్పుడు ఎస్జిటి క్వాలిఫై అయిన గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉంటారు, ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్కి రాస్తూ ఉంటారు. ఒకవేళ సెలెక్ట్ అయితే వాళ్ళు ఏం చేయాలి, ఈ ఎన్ఓసి అనేది సంబంధిత డీడీఓ లేదా హెచ్ఓడి ఉంటారు, హెచ్ఓడి are డీడీఓలతో ఎన్ఓసి సర్టిఫికేట్ చేయించుకున్న వాళ్ళే ఇక్కడ ఎలిజిబుల్ అవుతారండి. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్ అండి. మరి ఈ స్టడీ సర్టిఫికేట్ విషయంలో 4 years local category చూస్తారండి. లోకల్, నాన్ లోకల్ దీన్ని టాలీ చేయడానికి ఈ స్టడీ సర్టిఫికెట్లు అయితే అడుగుతారు. సార్ మా దగ్గర థర్డ్ లేదు, ఫోర్త్ లేదు, ఫిఫ్త్ లేదు అని అనుకుంటుంటారు కదా. మినిమం 4 years local, మీ యొక్క లోకల్ ఐడెంటిటీని గుర్తించడానికి ముఖ్యంగా ఈ స్టడీ సర్టిఫికేట్ అనేది యూజ్ అవుతుందండి. అందుగురించనే 4th to 10th వరకు ఈ స్టడీ సర్టిఫికెట్లని మీరు రెడీ చేసుకోండి. అదేవిధంగా ఎస్ఎస్సి మార్క్స్ మెమో, కొంతమంది ఎస్ఎస్సి మార్క్స్ మెమో ఒరిజినల్ ఉండాలండి. కొంతమందికి ఓపెన్ 10th పెడుతుంటారండి. ఓపెన్ 10th వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది అవసరం అండి, ఈ ఓపెన్ 10th వాళ్ళకి మాత్రమే.
అదేవిధంగా ఇంటర్ మార్క్స్ మెమో, మరి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీలోని ఇక్కడ జాయిన్ అవుతుంటారు, ఈ ఒరిజినల్స్ అన్నీ ఇచ్చేస్తుంటారు కదా. సో ఇంటర్ యొక్క మార్క్స్ కూడా ఒరిజినల్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అవి కూడా మీ దగ్గర ఉంచుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఒక చెక్ బాక్స్ ఉంటుందండి. ఒక్కొక్క గ్యాలరీ వరుసగా టేబుల్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక్కొక్క టేబుల్లో ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకుంటాం, పలానా టిక్ ఇవ్వండి, మీది ఇవ్వండి అని చెప్పి కరెక్షన్ చేసుకుంటుంటారు వెంట వెంటనే. అలాగా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క బెంచ్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరు వెళ్తుంటారండి. సో వాళ్ళ దగ్గర ఉన్న సర్టిఫికెట్ లిస్ట్ అంతా కూడా మన దగ్గర ఉన్నాయా లేదా, ఉంటేనే టిక్ పెట్టుకొని అలౌ చేస్తారు ఫైనల్ డిఈఓ దగ్గరికి, మన డేటా ఎంట్రీ ఆపరేటర్ దగ్గరికి. అక్కడ పెద్ద డిస్ప్లే ఉంటుంది, మానిటర్లో డిస్ప్లే అవుతుంటాయి మన యొక్క మండలాలు, జిల్లాలు, మొత్తం స్కూల్స్ లిస్ట్ వస్తుందండి. మీకు ఏ మండలం కావాలో, ముందు ఏ జిల్లా కావాలని అడుగుతారో జిల్లా, మండలం ఏ మండలం కావాలో అడుగుతారో మండలం చూపిస్తారు. ఆ మండలంలో ఏ ఏ స్కూల్స్ ఉన్నాయో డిస్ప్లే చేస్తుంటారు. ఈ విధంగా అక్కడ వరకు వెళ్ళాలంటే ముందు ఈ బెంచులన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. ఈ బెంచుల్లో వాళ్ళు రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అడుగుతుంటారు, మనం చూపిస్తుంటాము, టిక్ పెట్టుకుంటుంటారు. ఎక్కడైనా క్రాస్ మార్క్ వచ్చిందంటే మనం బయటకు వచ్చేయడమే. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం అయితే చేయొద్దండి. అదేవిధంగా dsc మార్క్స్ మెమో అండి, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అన్నీ కూడా ఒరిజినల్స్ ఉండాలి. ప్రొవిజనల్ సర్టిఫికేట్ అండి, DEd provisional or marks list ఏదన్నా పర్వాలేదండి. మరి ఇదే ఉండాలని కాదు, కొంతమంది దగ్గర ఉండకపోవచ్చు, కొంతమంది దగ్గర ఉంటుంటాయి. కానీ డిగ్రీ డిఈడి అయినట్టు కానీ డిగ్రీ అయినట్టు కానీ ఇక్కడ ఉంటే సరిపోతుందండి. సో అదేవిధంగా బీఈడి ప్రొవిజనల్ సర్టిఫికేట్ అండి, ఇది కూడా ఉండాలండి. లేదంటే మార్క్స్ లిస్ట్తో కూడినటువంటి సర్టిఫికేట్ జారీ చేస్తారు కదా కాలేజీ వాళ్ళు, అది ఉన్నా సరిపోతుందండి. నెక్స్ట్ ఆధార్ కార్డు చిన్నది వద్దండి, మరి మనం పాకెట్లో పెట్టుకుంటుంటాం కదా కింద, అది వద్దండి. పూర్తిగా ఆధార్ ఉండేటట్టు ఒకటి తీసుకోండి, లామినేషన్ చేయించుకోండి, హ్యాపీగా ఉంచండి. అదేవిధంగా ఫోటోలు ఉండాలండి, ఖచ్చితంగా. మరి అక్కడ మీ యొక్క ఎస్ఆర్లు అన్నిటికీ కూడా యూజ్ అవుతాయి. మరి అక్కడే జాయినింగ్ ఆర్డర్ కూడా ఉంటుందండి, మరి చాలా అద్భుతంగా ఉంటుంది. అది తీసుకుంటుంటూ స్కూల్ పెట్టుకునేటప్పుడు ఆ ముఖంలో కళ చూడాలండి, ఒక తేలుతున్నట్టు ఉంటుందన్నమాట. మనకి గురుత్వాకర్షణ శక్తికి లోనవుతున్నట్టు ఉండదు, ఇంకా హ్యాపీగా తేలుతున్నట్టు ఉంది. అంతరిక్షంలో ఉన్నప్పుడు ఎలా తేలుతుంటారో అంత హ్యాపీనెస్ ఉంటుందండి.
చూజ్ చేసుకుని వాళ్ళ సర్టిఫికేట్ ఇస్తుంటే మన పేరు మీద వస్తుంది, చాలా బాగుంటుందండి. ఫీల్ అవ్వండి, ఎంజాయ్గా ఉండండి. అదేవిధంగా 3 సెట్స్ జెరాక్స్ తీసుకోండి. ఇప్పటి వరకు చెప్పాను కదా, ఇవన్నీ కూడా అప్పటికప్పుడు కంగారు అయితే పడొద్దండి. ప్రతిదీ కూడా టిక్ పెట్టుకోండి, ఉంటే టిక్ పెట్టుకోండి, అన్నీ దగ్గర చేసుకోండి, ఒక దగ్గర పెట్టుకొని చక్కగా టెన్షన్ అయితే పడొద్దు. డిలే కంగారు పడి మాత్రం ఏ దేనికి అన్ని సర్టిఫికెట్లు కూడా రెడీగా ఉంచుకోవాలి. ఒకవేళ లేని పక్షంలో వేగంగా ఇప్పుడే ఫైనల్కి మెరిట్ లిస్ట్ వచ్చి లోపలనే అన్నీ రెడీ అయిపోవాలి. మెరిట్ లిస్ట్ ఎంత లోపల వస్తుందండి? 25 కల్లా కీ వస్తుంది. ఆగస్ట్ ఫస్ట్ వీక్ కల్లా మెరిట్ లిస్ట్ వస్తుంది. నీకు నాన్ క్రిమినల్ సర్టిఫికెట్ లేదనుకోండి, ఎన్ని రోజులకు వస్తుంది? వాళ్ళ దగ్గర తిరగాలి. లేదంటే క్యాస్ట్ సర్టిఫికెట్ లేదు లేటెస్ట్ది, మెల్లగా ఉండాలి. మరి అన్నీ తిరగడానికి ఎంత టైం పడుతుంది? కాబట్టి అస్సలు నిర్లక్ష్యం అనేది ఈ టైంలో చేయకండి. ఎంతకాలం గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యం వల్ల మీరు బలయ్యారు, మీ నిర్లక్ష్యం వల్ల జీవితం బలవ్వకూడదండి. అందు గురించి నేను డైరెక్ట్గా వస్తున్నాను. ఓకేనండి, తప్పనిసరిగా మరి ఇవన్నీ సర్టిఫికేట్లతో రెడీ ఉండండి. మరి మంచి న్యూస్ ఖచ్చితంగా సెలెక్ట్ అయ్యామండి, జాబ్ వచ్చిందండి అని ఖచ్చితంగా తెలియచేస్తే ఆనందపడే వాళ్ళు మీ తల్లిదండ్రులు ఉంటారు, తర్వాత మేము కూడా ఉంటామండి. ఓకేనండి, thank you for watching. Me Hari signing out.